నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో NSUI ఆధ్వర్యంలో రీ ఎగ్జామినేషన్ ఫర్ నీట్ కోసం జిల్లా కేంద్రంలో ఉన్న గీతాంజలి జూనియర్ కళాశాలలో విద్యార్థులతో సంతకాల సేకరణ నిర్వహించడం జరిగింది. నీట్ విద్యార్థులకు న్యాయం జరగాలని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సిగ్నేచర్ క్యాంపెయిన్ ప్రోగ్రాం నిర్వహించారు. NSUI Nagar Kurnool తాలూకా అధ్యక్షులు వెంకటేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. నీట్ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించే వరకు పోరాటం చేస్తామని వెంకటేశ్వర్ రెడ్డి తెలిపారు. నీట్ పరీక్ష రద్దు చేయడంతో పాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని, నీట్ పేపర్ లీకేజీకి కారణమైన వారికి తగిన శిక్ష వేయాలని కోరారు. ఈ అంశంపై ప్రధాని మోదీ మౌనంగా ఉండడం బాధాకరమని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ నీట్ ఎగ్జామ్ రాసిన 24 లక్షల మంది విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో NSUI నాయకులు సిద్ధు బహదూర్, రాజు, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
ఫీజెస్ విషయంలో కానీ, ఏ విషయంలో సరే, సొల్యూషన్ ఫీజెస్ కానీ, స్టూడెంట్స్ పైన ఏ కాలేజ్ విషయంలో కానీ మీకు ఏదైనా విషయం నాకు చెప్పండి. నేను తెలుసుకుంటాను. ఏది కష్టం మెయిన్ ఏంటంటే నీట్ కోసం ఇప్పుడు జరుగుతున్న అవకతవకలు జరిగినాయి కాబట్టి పాస్ అవ్వదు, పాస్ కావాలి సర్టిఫికేట్ చాలా ఉంది. వాళ్ళు చదువుకోకుండా వాళ్ళ సపోర్ట్ మేము ఉన్నాం. సపోర్ట్ కావాలి, సపోర్ట్ కావాలి. మీ తమ్ముళ్ళకు, మీ అక్కలకు, మనవరు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళ సపోర్ట్తో మీరు సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తే మేము అనుకుంటున్నాం.